హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ Siri. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ mister arrogant episode twenty seven. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ను యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రుద్ర మహి చెవి దగ్గర పెదవులు ఆనించి, నువ్విలా జెలస్ ఫీల్ అవ్వడం చూస్తుంటే నీపై నాకు ప్రేమ ఇంకా ఎక్కువవుతుంది అని చెప్పాడు. రుద్ర చెప్పింది వినగానే మహి వెంటనే తన కళ్ళు విశాలంగా తెరిచి రుద్ర వైపు చూస్తూ, నేను నీకోసమే ఇక్కడ ఉన్నానని నీ అపోహను వదిలే. దియా వల్లే మనం పెళ్లి చేసుకున్నామని నీకు గుర్తుందా? నువ్వు రోజు నన్ను వేరే గదిలో పడుకునివ్వవు ఎందుకు? ఆ రక్ష మనపై నిఘా పెడుతుందనే కదా. ఈరోజు నేను ఒంటరిగా పడుకోవడం తనకు తెలిస్తే, నువ్వు వేరే అమ్మాయితో ఒంటరిగా డిన్నర్కి వెళ్ళావని ఆమెకు తెలిస్తే దాన్ని నీకు వ్యతిరేకంగా ప్రయోగిస్తుంది. నేను ఇక్కడ ఉండడానికి అదే కారణం, మరొకటి కాదు. మహి మాట్లాడుతూనే తనకు రుద్రకు మధ్య దూరాన్ని సృష్టించడానికి తన రెండు చేతులను రుద్ర చెస్టుపై ఆనించి నెడుతూ ఉంది. కానీ రుద్ర ఇప్పటికే రక్ష చాప్టర్ను క్లోజ్ చేశాడని, రుద్ర కారణంగా ఆమె మ్యారేజ్ క్యాన్సిల్ అయిందని మహికి తెలియదు. మహి అతన్ని వెనక్కి నెట్టే కొద్దీ రుద్ర మరింత దగ్గరగా కదులుతూ ఆమె మీద ఒత్తిడి పెంచుతున్నాడు. ఆమె బలం రుద్ర మీద కాస్త కూడా పని చేయదు అని తెలిసినా తన పాటలు తాను పడుతూ ఉన్న మహిని చిలిపిగా చూస్తూ ఆమె సుకుమారమైన లేలిత బుగ్గపై రెండు వేళ్లతో గీతలు గీస్తున్నాడు రుద్ర. రుద్ర, ఏం చేస్తున్నావు? ఇది నీ ఆఫీస్ అంది మహి. ఇది నా ఆఫీస్ అని నువ్వు నా భార్యవని నాకు తెలుసు అని మాట్లాడుతూనే అతని పెదవులు మహి పెదవుల వైపు కదులుతున్నాయి. అది గమనించిన మహి టక్కున ఆమె పెదవులపై చేయి అడ్డుగా పెట్టుకుంది. రుద్ర ఆ చేయి పట్టుకుని తీయబోతుండగా అతని ఫోన్ మోగింది. తీసి చూస్తే అవంతి. మహి వైపు ఓరగా చూస్తూ లిఫ్ట్ చేశాడు. Yes, I'm coming. Phone cut చేసి మహి వైపు చూసేసరికి మండిపోతూ చూస్తుంది. నేను వస్తున్నానని ఎందుకు చెప్పవు తనకి? మనం వస్తున్నామని ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే నువ్వు తనకి సర్ప్రైజ్ ఇస్తావు, తను షాక్ అవుతుంది అని చెప్పి రుద్ర తన ల్యాప్టాప్ను బ్యాగ్లో పెట్టి, నువ్వు నా కోసం సూట్ తీసుకొచ్చావా? నేను సరస్వతిని పంపించమని చెప్పాను అని అడిగాడు. హా, తీసుకొచ్చాను, కార్లో ఉంది. విశాల్కి కాల్ చేసి కార్లో ఉన్న సూట్ తీసుకురమ్మని రుద్ర చెప్పడంతో ఫాస్ట్గా తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళాడు విశాల్. కవర్లో నుండి సూట్ను తీశాడు రుద్ర. దాన్ని చూడగానే అతని కనుబొమ్మలు ముడుచుకున్నాయి. What is this? ఈ షర్ట్ నాకు ఎంత టైట్గా ఉంటుందో నీకు తెలుసా అన్నాడు మహి వైపు చూస్తూ. మహి కావాలని ఆ షర్ట్ తీసుకొచ్చింది. సరస్వతి మంచి సూట్ తీసుకురమ్మని రుద్రబాబు చెప్పాడు అనేసరికి దాంతో డిన్నర్కి టిప్టాప్గా రెడీ అయి వెళ్తాడా?
మళ్ళీ తీసుకురమ్మని నాకు చెప్పకుండా సరస్వతి ఆంటీకి చెప్తాడా అని ఉడుక్కుంటూ రుద్ర వార్డ్రోబ్ నుండి చాలా ఓల్డ్ అండ్ టైట్గా ఉండే సూట్ వెతికి మరీ పట్టుకొచ్చింది మహి. అయినా ఏమీ తెలియనట్లు మొహం పెట్టి, నాకెలా తెలుస్తుంది, ఇవి నీ బట్టలు, నీకు బాగా తెలుసు. నువ్వేం వేసుకోవాలనుకుంటున్నావో నాకు చెప్పుంటే నేను ఖచ్చితంగా తెచ్చేదాన్ని. అండ్ అందులో నువ్వింకా స్మార్ట్గా కనిపిస్తావు అని అంది. ఆమె కళ్ళు జలసీతో నిప్పులు చెరుగుతున్నాయి. మొహంలో ఫ్రస్ట్రేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. మహి ఇంటెన్షనల్గానే ఆ డ్రెస్ తీసుకొచ్చిందని అతనికి అర్థమై లోలోపల చిన్నగా నవ్వుకుంటూ తన సూట్ కోటు విప్పి చైర్పై వేసి షర్ట్ బటన్స్ తీస్తుంటే మహి తన చేతులతో కళ్ళు మూసుకుంది. నేను నీ భర్తని, మనం ఒకే ఇంట్లో ఒకే రూమ్లో ఉంటున్నాం. ఇంతకు ముందు ఎన్నిసార్లు నన్ను ఇలా చూసుండవు, మరిదంతా ఏంటి అన్నాడు. అయినా మహి తన చేతులను కళ్ళ మీద నుండి తీసేయలేదు. రుద్ర మహి తీసుకొచ్చిన షర్ట్ వేసుకున్నాడు. కానీ దానికి బటన్స్ పెడుతుంటే పై మూడు బటన్స్ అతని చెస్ట్పై చాలా టైట్గా మారి టప్మని ఊడిపోతున్నాయి. ఈ షర్ట్ కొన్ని ఇయర్స్ బ్యాక్ది. ఇప్పుడు అతని చెస్ట్ చాలా మజిల్స్తో ఉండి ఆ షర్ట్ కవర్ చేయలేకపోతుంది. చూడు ఎలా ఉందో. రుద్ర మాటలు విని చేతులను కళ్ళ నుండి తీసేసి చూసింది మహి. రుద్ర షర్ట్ నిజంగా చాలా టైట్గా ఉండి అతని చెస్ట్ మజిల్స్ను ఎక్స్పోజ్ చేస్తుంది. దాన్ని విప్పేసి అతను ఇంతకు ముందు వేసుకున్నదే చేంజ్ చేసుకోవడం తప్ప వేరే దారి లేదని మహి లోలోపల నవ్వుకుంటుంది. కానీ రుద్ర ఆమెకి జలకిచ్చాడు. ఆ షర్ట్ పై నుండి సూట్ వేసుకున్నాడు. మహి మొహంలో నవ్వు వెంటనే మాయమైపోయి ముడుచుకుపోయింది. ఏంటి సూట్ వేసుకుంటున్నావు, అలాగే వెళ్తావా? ఆ షర్ట్ చూడు ఎలా ఉందో, చెస్ట్ అంతా కనిపిస్తుంది. But it's nice. నిజం చెప్పాలంటే ఇలా హాట్గా కనిపిస్తున్నాను కదా అన్నాడు కొంటెగా కళ్ళెగిరిస్తూ. మహి మొహం మాడిపోయింది. వెంటనే కోపంగా అతని దగ్గరకొచ్చి అతని సూట్ తీసేసి చైర్లో వేసి మిగిలిన షర్ట్ బటన్స్ తీస్తూ ఉంటే రుద్ర నవ్వుతూ చూస్తున్నాడు. తలెత్తి చూసిన మహి అతని నాటి లుక్స్కి తడబడి తలదించుకుని బటన్స్ తీసి షర్ట్ విప్పేసింది. కాసేపటి ముందు రుద్ర తన షర్ట్ మార్చుకుంటున్నప్పుడు సిగ్గుతో కళ్ళు మూసుకుంది. ఇప్పుడు ఆ సిగ్గును మర్చిపోయింది. జలసీ కోపంతో నిర్భయంగా అతని షర్ట్ తీసేస్తుంది. తనకి మాత్రమే సొంతమైన రుద్రదేహాన్ని అవంతి ఇలా చూడడం తనకి అస్సలు ఇష్టం లేదు. అతనిపై హక్కు తనకి మాత్రమే ఉంది. మహి తన మనసులోని ఫీలింగ్స్ ఎంత బయట పెట్టకూడదు అనుకున్నా తన వల్ల కాలేదు. మహి తన ప్రేమను ఒప్పుకునేలా రెచ్చగొట్టడానికి రుద్ర ఫస్ట్ స్టెప్ ఇది. టైట్ షర్ట్ తీసి ఇందాక రుద్ర వేసుకున్న షర్ట్ వేసిన మహి షర్ట్ బటన్స్ పెడుతుంటే రుద్ర ఆమె చేతులను పట్టుకున్నాడు. మహికా, నేను ఏ డ్రెస్ వేసుకోవాలో డిసైడ్ చేయాల్సింది నేను, నువ్వు కాదు అని అంటూ రుద్ర బటన్స్ను విప్పుతూ ఉంటే మహి కోపంగా చూస్తూ అతని చేతులను నెట్టేసి మళ్ళీ బటన్స్ పెట్టసాగింది. రుద్ర కూడా ఊరుకోలేదు. మహి బటన్స్ పెడుతుంటే తను తీసేస్తున్నాడు. ఇలా నాలుగైదు సార్లు జరిగాక రుద్ర మహి చేతులను పట్టుకుని వెనక్కి తిప్పి తన దగ్గరికి లాక్కున్నాడు చాలా సున్నితంగా. మహి బిగుసుకుపోయి చూస్తుంది తన పెద్ద కళ్ళను అల్లాచుతూ.
My beautiful jealous wife అని అంటూ అదురుతున్న మహి ఎర్రని పెదవులపై తేలికగా ముద్దు పెట్టుకుని వదిలాడు రుద్ర. అతని ముద్దుతో పూర్తిగా మెల్ట్ అయిపోయింది మహి. అతని కోపడాలి అన్నా తనకి అస్సలు కోపం రావట్లేదు. మోహంలో సిగ్గు దాచాలి అనుకున్నా దాగట్లేదు. మాట వినని తన మనసుని దేహాన్ని తిట్టుకుంటూ బ్లాంక్గా పక్కకు చూస్తుంది. రుద్ర తనని చూసి చిన్నగా నవ్వుకొని మహి కోరుకున్నట్టు తను ఆఫీస్కి వేసుకుని వచ్చిన సూట్నే వేసుకున్నాడు. ఇప్పుడు వెళ్దామా అన్నాడు. అతని వైపు తిరిగిన మహి డోర్ తీస్తున్న రుద్ర చేయి పట్టుకుని ఆపింది. వెనక్కి తిరిగి చూశాడు. అతనికి దగ్గరగా అడుగులు వేసింది మహి. రుద్ర క్యూరియాసిటీ ఫేస్తో చూస్తున్నాడు. మహి పక్కనే ఉన్న టేబుల్పై టిష్యూ పేపర్ తీసుకుని కిస్ చేయడం వల్ల అతని పెదవులపై పడిన తన లిప్స్టిక్ గుర్తులను తుడిచేసింది. రుద్ర పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఇప్పుడు వెళ్దాం అంది టిష్యూ పేపర్ బిన్లో వేస్తూ. మహి కోసం తన క్యాబిన్ డోర్ తెరిచాడు రుద్ర. మహి బయటకు రాగా తన వెంట నడిచాడు. వాళ్ళని చూసి స్టాఫ్ అందరూ లేచి నిలబడ్డారు. అద్భుతమైన వారి జంటను ప్రశంసిస్తూ గుసగుసలు వినిపించాయి. ఇద్దరూ కార్లు స్టార్ట్ అయ్యి అవంతి ఇంటికి చేరుకున్నారు. అది చాలా విలాసవంతమైన ఇల్లు. గార్డ్ గేట్ ఓపెన్ చేయగా బ్యాలెట్ పార్కింగ్కి అతని కీసిచ్చి మహితో పాటు డోర్ వైపు కదిలిన రుద్ర ముందుకు వెళ్ళి కాలింగ్ బెల్ మోగించాడు. అతని కోసమే ఎదురు చూస్తున్న అవంతి ఎంతో ఎగ్జైటింగ్గా డోర్ ఓపెన్ చేసింది. రుద్రను అట్రాక్ట్ చేయడానికి డీప్ నెక్తో మోకాళ్ళ పైకి ఉన్న red colour one piece dress వేసుకుని అందంగా రెడీ అయింది. కానీ ఆమె అందం రుద్రని ఆకర్షించలేకపోయింది. Thanks for coming. Avanthi ఎగ్జైట్మెంట్లో రుద్ర బుగ్గ మీద ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించింది. అంతలోనే మహి ముందుకు అడుగు వేసింది. తనని చూడగానే అవంతి మూడ్, ఉత్సాహం రెండూ మాయమైపోయాయి. వెంటనే రుద్రకి దూరం జరిగి, నువ్వు మహికతో వచ్చావా? సింగిల్గా వస్తున్నావని అనుకున్నాను అని లేని నవ్వుని తెచ్చిపెట్టుకుంటూ వారిని లోనికి ఆహ్వానించింది. నిన్ను చూస్తుంటే నేను రుద్రతో రావడం చూసి డిసప్పాయింట్ అయినట్టు అనిపిస్తుంది అంది మహి వెంటనే. అదేం లేదు అవంతి లోలోపల ఉడుక్కుంటూ అంది. అవంతికి తగ్గట్టు మహి రెస్పాండ్ అవుతుంటే చిన్నగా నవ్వుకున్నాడు రుద్ర. అవంతి వారిని హాల్లో కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి తన సర్వెంట్కి డ్రింక్ సర్వ్ చేయమని చెప్పొచ్చింది. లాస్ట్ టైం డిన్నర్కి వెళ్ళినప్పుడు మహి అవంతితో డ్రింక్ కాంపిటీషన్ పెట్టుకున్నట్టు టపాటపా తాగేసి ఓవర్ అయిపోయిందని, ఈసారలా జరగకుండా చేయాలని అనుకున్నాడు రుద్ర. కానీ అవంతి వేరే కన్నింగ్ ప్లాన్లో ఉంది. ఆమె అప్పటికే తన సర్వెంట్కి మత్తుమందు కలిపిన డ్రింక్ మహికి ఇవ్వమని ఆదేశించింది. రుద్రకి తనకి మధ్య మహిక అడ్డు రాకూడదని దురుద్దేశంతో సర్వెంట్ అవంతి రుద్రతో పాటు మహికి డ్రింక్ అందించబోతుంటే మహిక డ్రింక్ చేయదు అని చెప్పి ఆపాడు రుద్ర. మహి వెంటనే నేనెందుకు చేయను అని అడిగింది.
ఎందుకంటే మన ఫ్యామిలీ ఎవరు డ్రింక్ చేయరు, సో నువ్వు కూడా చేయకూడదు అన్నాడు రుద్ర. మహిని ఆపడానికి ఇదే ఏకైక మార్గమని అతనికి తెలుసు. తన ప్లాన్ ఫెయిల్ అవుతుంటే గుండె మండిపోతున్నట్టుగా ఉంది అవంతికి. రుద్రాంశ్, మహిక చిన్నపిల్ల కాదు, నువ్వామెను ఎందుకు డ్రింక్ చేయనివ్వట్లేదు అని అంటూ గ్లాస్ను మహి వైపు పెట్టింది తీసుకోమన్నట్లుగా. కానీ మహి సిన్సియర్ వైఫ్లా తాగడానికి నిరాకరించింది, నో thanks అంటూ. రుద్ర మహి వైపు హ్యాపీగా చూస్తే అవంతి లోలోపల రగిలిపోతూ ఉంది. మౌనంగా తన డ్రింక్ తాగేసి సర్వెంట్ను డిన్నర్ వడ్డించమని ఆదేశించింది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. వెరైటీ ఫుడ్ ఐటమ్స్తో డిన్నర్ ఘనంగా అరేంజ్ చేయబడింది. రుద్ర మహి కలిసి కూర్చుంటే వాళ్ళ ఎదురుగా కూర్చుంది అవంతి. డిన్నర్ చేస్తూ రుద్ర అప్పుడప్పుడు మహికి తన చేత్తో తినిపిస్తున్నాడు. అదంతా చూసి జెలసీతో మండిపోతుంది అవంతి. మహి మాత్రం చాలా మురిసిపోతుంది. రుద్ర కావాలని అవంతి ముందు మహికి ప్రేమగా తినిపిస్తున్నాడు. తాము ఇద్దరూ అన్యోన్యంగా ఉండడం చూసైనా అవంతి తన పట్ల మనసు మార్చుకుంటుంది అని. తక్కువ మాటలు ఎక్కువ మౌనంతో డిన్నర్ ముగిసింది. అవంతి నైట్కి వాళ్ళిద్దరిని అక్కడే ఉండమని పట్టుబట్టింది. కానీ మహికి అస్సలు ఇష్టం లేదు. అది గ్రహించిన రుద్ర అవంతికి సున్నితంగా నో చెప్పాడు. చాలా డిసప్పాయింట్ అయింది అవంతి. It's okay, ఇప్పుడు వదిలేస్తున్నాను, నెక్స్ట్ టైం మాత్రం మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను అంది అవంతి చిరునవ్వు చెరగనివ్వకుండా. నెక్స్ట్ టైమా? మా ఆయన్ని డిన్నర్కి ఇన్వైట్ చేయడం తప్ప నీకేం పనిలేదా? డైరెక్ట్గా అనాలి అనుకున్నా సంస్కారం అడ్డొచ్చి బయటికి అనలేదు మహి. కానీ ఆమె పదునైన చూపులు అవంతికి చెప్పకనే చెప్తున్నాయి తన మనసులోని మాటలు. Bye Mahika, bye Rudra, good night అని అంటూ రుద్రను హక్ చేసుకుంది అవంతి. మహికి తిక్కరేగింది. ఇంకొక క్షణం అలాగే ఉంటే లాగి పక్కకి విసిరేసేదేమో. కానీ అవంతి వదిలేసి మహి వైపు చూసి చిన్నగా నవ్వింది. నవ్వలేక నవ్వింది మహి. రుద్ర మహి చేయి పట్టుకుని బయటి కదిలాడు. ఇద్దరూ కార్లు బయలుదేరారు. అవంతి రుద్రని ఎలా కౌగిలించుకుందో చూసి మహికి చాలా కోపంగా ఉంది. రుద్రని తాకడానికి దానికి ఎంత ధైర్యం, పైగా రుద్ర ఎందుకేమనలేదు అని ఉడుక్కుంటూ విండో నుండి బయటకు చూస్తుంది. మహి దేని గురించి వరి అవుతుందో రుద్రకు అర్థం కాలేదు. అతని ప్రకారం హగ్ చేసుకోవడం కార్పొరేట్ కల్చర్లో ఒక భాగం, అందులో తప్పేమీ లేదు. కానీ మహికి ఇది కామన్ కాదు. మహి రుద్ర కారులో కంప్లీట్ సైలెంట్గా కూర్చున్నారు. రుద్ర డ్రైవ్ చేస్తూ విండో నుండి బయటికి చూస్తున్న మహి వైపు చూస్తూనే ఉన్నాడు. ఆమె రుద్ర వైపు అస్సలు చూడట్లేదు, పిలిచినా పలకట్లేదు. రుద్రకు మరింత చిరాకు కలిగింది. ఇంటికి రీచ్ అవ్వడానికి ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంది. కారును నిర్మానుష్య రోడ్డుపై ఆపాడు. సడన్గా కారు ఆగడంతో కారు ట్రబులిచ్చిందేమో అని రుద్రవైపు చూసింది మహి. కానీ అతని మొహంలో ఎలాంటి వరి కనిపించలేదు. రుద్ర కావాలని స్టాప్ చేశాడని అర్థమైంది. చెప్పు, నీకు దేని మీద కోపం వచ్చింది అని అడిగాడు రుద్ర. నా కోపం లేదు, నువ్వు కార్ని ఇక్కడ ఇలాంటి ప్లేస్లు ఎందుకు ఆపావు? ఎవరైనా దొంగలొస్తే? అలాంటి కేసులు చాలా ఉన్నాయి.
ఆ చీప్ దొంగలను నేను సింగిల్ హ్యాండ్తో ఎదుర్కోగలనని నేను నీకు చెప్పాల్సిన అవసరం ఉందా? నీకు ఆ రోజు సంఘటన గుర్తుందా లేదా మర్చిపోయావా? నువ్వు నా దగ్గర చాలా సేఫ్గా ఉన్నావు. రుద్ర మాటలు విన్న మహికి ఆ రోజు సంఘటన కళ్ళ ముందు మెదిలింది. టాపిక్ వచ్చింది కాబట్టి రుద్ర జీవితంలో ఏం జరుగుతుందో, అతనిపై అటాక్ చేసిన వ్యక్తులు ఎవరు అని అతన్ని అడగాలి అనుకుని, ఆ పర్సన్స్ ఎవరు అని మెల్లిగా అడిగింది మహి. మహి దేని గురించి మాట్లాడుతుందో అతనికి వెంటనే అర్థమైంది. వాళ్ళు నా బిజినెస్ కాంపిటీటర్స్. వాళ్ళు నిన్ను చంపడానికి వచ్చారా? అవును, నిన్ను కూడా. రుద్ర చెప్పిన ఈ మాట విని మహి నిర్ఘాంతపోయింది. ఆమె ఇంత అసాధారణ జీవితాన్ని ఎప్పుడూ గడపలేదు. తనకివన్నీ అలవాటు లేదు. వయలెన్స్, రక్తపాతం ఆమెను చాలా భయపెట్టాయి. కానీ రుద్రకి వీటన్నిటితో చాలా దగ్గరి సంబంధం ఉన్నట్టు అనిపించింది. అన్నిటికంటే తన బిజినెస్ ఏమిటనే సందేహం మహి మైండ్లో సుడులు తిరుగుతుంది. నీకు అంత ప్రమాదకరమైన శత్రువులున్నారా? నువ్వు ఎలాంటి వర్క్ చేస్తావు అని అడిగింది. నేను నీకు ఆ విషయం చెప్పలేను, బట్ don't worry, నేనుండగా ఎవరు నిన్ను టచ్ చేయలేరు అన్నాడు. ఆ రోజు నేను దియాను ఒంటరిగా బయటకు తీసుకెళ్ళినప్పుడు నువ్వు నాపై అంత కోపంగా ఉన్నావు, దానికి కూడా ఇదే కారణమా? అవును, నా ఫ్యామిలీకి ఎవరు హామ్ చేయకూడదని నేను కోరుకుంటాను. నేను తనతో ఉంటే తప్ప నేను దియాను బాడీగార్డ్ లేకుండా పంపను. నా లైఫ్ తనలో ఉంది, ఇప్పుడు నీది కూడా అని చెప్పి రుద్ర మహి సీటుపై వాలి ఆమె పెదవులను ముద్దు పెట్టుకున్నాడు. మాట్లాడుతూనే సడన్గా రుద్ర కిస్ చేయడంతో ఎలా రెస్పాండ్ అవ్వాలో అర్థం కాక అలాగే ఉండిపోయింది మహి. ఆమెను ముద్దు పెట్టుకోవడం గతం గుర్తు చేసుకుని కలత చెందిన అతని మనసుకి చాలా ఓదార్పునిచ్చింది. తనని వదలడానికి ఇష్టపడలేదు. మహి మొహాన్ని చేత్తో సుతారంగా తడుముతూ ముద్దు పెట్టుకుంటూనే ఉన్నాడు. చుట్టూ ఎవరూ లేరు. ఒకవేళ ఉన్నా రుద్ర పట్టించుకునే స్థితిలో లేడు. అతను మహితో చాలా డీప్ లవ్లో పడ్డాడు. తనకి రిలీఫ్నిచ్చేది ఆమె సాన్నిహిత్యం మాత్రమే. నిమిషం గడిచినా రుద్ర వదలకపోగా అంతకంతకు డీప్గా కిస్ చేస్తుంటే మహి రుద్ర భుజాలను తోసి దూరం జరిపింది. రుద్ర కళ్ళు ఎక్కువ తాగకుండానే తాగినట్లు మత్తుగా కనిపించాయి. అతని వేడి శ్వాస ఇంకా మహి పెదవులను తాకుతూనే ఉంది. రుద్ర ఆమెను మళ్ళీ ముద్దు పెట్టుకోవాలనుకున్నాడు. కానీ తనని తాను నియంత్రించుకుని మహి మోహాన్ని పట్టుకుని, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నీకింతవరకు చెప్పలేదు. ఇంతకు ముందు రక్షతో నా ఎంగేజ్మెంట్ బ్రేక్ అయింది. మహి కళ్ళు విప్పార్చి చూసింది. కానీ నేనెప్పుడూ ఆమెను ప్రేమించలేదు. నా జీవితంలోకి వచ్చి నాకింత దగ్గరగా వచ్చిన ఫస్ట్ అండ్ లాస్ట్ అమ్మాయివి నువ్వే. నన్నిలా తాకే హక్కు నీకు తప్ప మరెవరికీ లేదు ఉద్వేగంగా చెప్తూ మహి మేడపై మెల్లిగా ముద్దు పెట్టుకున్నాడు.
ఆ తరువాత ఏం జరగబోతుంది? మహి రుద్రల మధ్య ఎలాంటి క్యూట్ అండ్ రొమాంటిక్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వాళ్ళిద్దరి మధ్య దూరం కరిగిపోయి ఇద్దరూ దగ్గరవనున్నారా? రుద్ర గతమేంటి? రుద్రను దక్కించుకోవడానికి అవంతి ఎలాంటి ప్లాన్లు వేయనుంది? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే క్యూట్ రొమాంటిక్ సన్నివేశాలతో, మీ ఊహ కందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.